स्वागत करती हूँ। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
రిపోర్ట్ అవ్వడం జరిగింది. అది రవిబాబు గారని, ఈయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, గంధంగూడ ఏరియాలో ఉంటారు. అతను థర్డ్ రోజు వాళ్ళ ఫ్యామిలీతో బయటకు వెళ్ళటం, నిన్న పొద్దున్నే ఎర్లీ అవర్స్ లో వచ్చి చూసుకుంటే లాక్ అంతా బ్రేక్ అయ్యి మొత్తము గోల్డ్, డైమండ్ ఐటమ్స్ ఇవన్నీ పోయాయి. ఒక కిలో వరకు గోల్డ్, అందాజా వర్త్ వన్ క్రోర్ రూపీస్ అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో సైబరాబాద్ క్రైమ్ డీసీపీ గారి ఆధ్వర్యంలో శంషాబాద్ క్రైమ్ టీము, తర్వాత నార్సింగి ఏసీపీ గారు, తర్వాత నార్సింగి పోలీసులు, వీళ్ళందరూ కలిసి ఆ లోకల్ ఆ జరిగిన విధానాన్ని బట్టి చూస్తే ఎవరో లోకల్ వాళ్లే చేస్తుంటారని చెప్పి కొంతమందిని సెర్చ్ చేయటం, దాంట్లో ఒకళ్ళు ఆ, ఇంట్లో లేనందుకు అతన్ని చేజ్ చేయటం, ఫైనల్ గా with in twenty four hours లోనే ఆ గోల్డ్ మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది. గోల్డ్ అంతా కూడా ఇంటాక్ట్ గానే ఆ, దొరికింది. దాని వర్త్ వన్ క్రోర్ అని అన్నారు. ఇంకా డైమండ్ స్టడెడ్ కాబట్టి ఆ, ఈ వన్ క్రోర్ వర్త్ ఉన్న గోల్డ్ ఆర్నమెంట్స్ ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రవీణ్ అనేవాడు ఎవరైతే దొంగతనం చేశాడో అతని మీద మా మా దగ్గర సస్పిషన్ ఉండి అతను మా లిస్ట్ లో ఉన్నాడు. అతని మీద ఇంత ముందు అయితే ఎలాంటి కేసెస్ లేవు. This is the first case మన దగ్గర సైబరాబాద్ లో. అతను కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు.